దేవా విషయంలో పూర్తిగా విసిగిపోయిన మిథున షాకింగ్ నిర్ణయం తీసుకుని శాశ్వతంగా పుట్టింటికి వెళ్ళిపోయింది తండ్రి కోసం. త్రిపుర మాట్లాడిన మాటలు మిథునలో చాలా ఆలోచనలు వచ్చేలాగా చేస్తుందన్నమాట. త్రిపుర ఎంతకీ వాళ్ళ నాన్నను చూడనివ్వడానికి వెళ్ళనివ్వదు. అస్సలంటే అస్సలు నువ్వు రావడానికే వీల్లేదు, ఆయన చివరి కోరిక ఏమన్నా ఉందా అంటే అది నువ్వు శాశ్వతంగా ఆ రౌడీని వదిలిపెట్టి రావడమే, నువ్వే ఏదో నిర్ణయం తీసుకొని మీ నాన్నను చూడాలి అనుకుంటే ఆ రౌడీని వదిలిపెట్టి ఇంటికి రా అని అయితే చెప్పడంతో మిథున అక్కడి నుంచి ఏడ్చుకుంటూ శారదమ్మ ఇంటికైతే వెళ్తుంది. అయితే ఏమైందమ్మా, మీ నాన్నకి ఎలా ఉంది అని అడిగితే ఇక జరిగింది మొత్తం చెప్తుంది. హాస్పిటల్లో వాళ్ళ నాన్నకి షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నారని, సడన్గా స్ట్రోక్ వచ్చిందని, అది కూడా ఇక్కడ జరిగిన గొడవ వల్లనే అని చెప్పడంతో ఒకసారిగా ఆమె కూడా బాధపడుతుంది. అవునా, ఇప్పుడు ఎలా ఉంది అంటే ఏం చెప్పాలో అర్థం కాక బాగా ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్నంటే అంత ఇష్టం అన్నమాట. కానీ వాళ్ళు వదిన మాట్లాడిన మాటలు కూడా తనని బాగా గుర్తొస్తూ బాధ పెడుతూ ఉంటాయి. నేను ఏ తాళి కోసమైతే, ఏ బంధం కోసమైతే ఇంత ఇక్కడికి వచ్చానో ఇక్కడే నాకు విలువ లేకుండా పోయింది. అటువంటప్పుడు ఇక్కడ నేను ఉండి ఎందుకు, ఏం లాభం, నా భర్త కూడా నన్ను భార్యగా చూడటం లేదు, నా భర్త నన్ను భార్యగా చూడనప్పుడు ఈ ఇల్లైన నన్ను కోడలుగా ఎలా చూస్తుంది అనుకొని నేను వెళ్ళిపోతున్నాను అన్నట్టు చెప్తుందనమాట. ఇక దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఎప్పుడు వెళ్ళు వెళ్ళు అన్నా కూడా వెళ్ళకుండా ఇక్కడే ఉన్న అమ్మాయి సడన్గా ఇలాంటి నిర్ణయం తీసుకుంది ఏంటా అని. ఇక శారదమ్మ కానీ సత్యమూర్తి కానీ అమ్మ అదేంటి ఉండమ్మా ఇక్కడే అని శారదమ్మ చెప్తున్నా కూడా నాకు నమ్మకాలు అనేవి పోయాయి, మా అమ్మకి మా నాన్నమ్మకి జరిగిన అవమానం నాకు పదే పదే గుర్తొస్తూ ఉంది, ఇక నా వల్ల కాదు, మారుతాడు దేవా, కనీసం తనలో మార్పు వస్తే అయినా నాకు ఎన్ని కష్టాలైనా అనుభవించాలనిపిస్తుంది, ఎంత బాధైనా భరించాలనిపిస్తుంది, కానీ తన మనసులో స్థానం లేదు, ఇక రాదు అని అర్థమైన తర్వాత నా తండ్రిని ఎందుకు నేను బాధ పెట్టుకోవాలి, నా తండ్రి నా కోసం ఎంత బాధపడుతున్నాడో నాకు అర్థమైంది, కనీసం ఒక చూపు కూడా చూసుకోలేని పరిస్థితిలో నేనున్నాను, ఏమో మా నాన్న హాస్పిటల్ నుంచి రావడం నా వల్లనే జరుగుతుందేమో, కోలుకుంటాడేమో, అందుకే నేను మా ఇంటికి వెళ్ళిపోతానని చెప్పగానే ఈ సూర్యకాంతం రంగం హ్యాపీ అంత ఇంత కాదు, త్రిపుర దగ్గర మేమే ఇక్కడి నుంచి పంపించేలాగా చేసాము అని డబ్బులు తీసుకొని ఒక అపార్ట్మెంట్ కొనుక్కొని అక్కడికి వెళ్ళిపోవాలన్నట్టు అనుకుంటూ ఉంటారనమాట. అయితే దేవాని నిలదీస్తుంది శారదమ్మ, నీ వల్లనేరా ఇదంతా, నువ్వు ఆవేశంలో చేసిన ఒక తప్పు పనికి ఒక అమ్మాయి జీవితం బలైపోయింది, రౌడీగానే కాదు ఒక అమ్మాయి జీవితం నాశనం చేసేవాళ్ళలా కూడా నువ్వు మారిపోయావు, నా బిడ్డ ఇలా ఉన్నాడా అంటే నాకే అసహ్యంగా ఉంది అని అయితే చెప్తూ ఉంటుంది. అలా అయినా దేవ మారుతాడు, మిథునని ఇంట్లోకి తీసుకొని వస్తాడు అనుకుంటే అస్సలు బెల్లం కొట్టిన రాయిలాగా నిల్చొని చూస్తూ ఉంటాడు మిథున వెళ్తూ ఉంటే. అయితే మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది హాస్పిటల్కి. ఇక దేవ ఎంతకీ వినడు. కానీ మిథున వెళ్ళిపోయినప్పటి నుంచి తనలో ఒక భయం, ఒక దిగులు మొదలవుతుంది. ఏదో ఒక తెలియని లోటు అయితే తనని వెంటాడుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చి రాగానే మిథున తన చలాకీ మాటలతో ఎంతో సంతోషంగా తన ఆట పట్టిస్తూ ఏడిపిస్తూ ఉండే మిథున ఇప్పుడు వెళ్ళిపోతుంటే ఉండమని చెప్పడు, అలా అని వెళ్ళొద్దు అని చెప్పడు. ఇక మిథున అయితే వెళ్ళిపోతుంది. ప్రమోదిని కూడా ఆఖరికి దేవాని తిడుతుంది. అలాంటి అమ్మాయి దొరకడం నీ అదృష్టం దేవా, అసలు ఇలాంటి అమ్మాయిలు ఎక్కడైనా ఉంటారా? ఎందుకు ఏం ఆశించి అమ్మాయి ఎక్కడుందో చెప్పు నువ్వు. నా దగ్గర ఆస్తి ఏమన్నా ఉందా అనా, తన దగ్గర ఆస్తి లేదనా? కాదు కదా, నువ్వు కట్టిన తాళికి వాల్యూ ఇచ్చి ఆ అమ్మాయి కష్టమైన సుఖమైన ఇక్కడే ఉందాం అనుకుంటుంది. కానీ తన్ని మాటలతో చాలా బాధ పెట్టి పంపించేసావు, ఇది మంచిది కాదు, ఇది పద్ధతి కాదు అంటూ ప్రమోద్ను కూడా తిట్టి వెళ్ళిపోతుందన్నమాట. త్రిపుర చెప్పిన మాట ప్రకారమే మిథున అయితే శాశ్వతంగా వీళ్ళతో బంధాన్ని తెంపుకొని పుట్టింటికైతే వెళ్ళిపోయింది. మరి హరివర్ధన్ కోలుకొని మిథునని తర్వాత మిథున విషయంలో ఏం నిర్ణయం తీసుకోబోతారు, హరివర్ధన్ కోలుకున్న తర్వాత కథ ఎలా ఉండబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.